హాయ్ అండి, అందరూ నమస్కారం. cinema page ఛానల్కు స్వాగతం. సో ఈరోజు సినిమా విషయానికి వస్తే మన సూపర్ స్టార్ రజనీకాంత్ నటిస్తున్న కూలీ సినిమా గురించి అనమాట. ఈ కూలీ సినిమా అంటే రిలీజ్ డేట్ అయితే అనౌన్స్ చేశారు ఆగస్ట్ 14వ తేదీని, అది అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఈ సినిమాకు సంబంధించిన ట్రైలర్ అయితే ఇంతవరకు అయితే రిలీజ్ కాలేదు. సో ఈ ట్రైలర్ పైన కొంత కొంత సస్పెన్స్ అయితే ఉందన్నమాట. ఎందుకంటే ఇది ఇంతవరకు ఎందుకంటే రిలీజ్ డేట్ దగ్గర పడింది, కాకపోతే ట్రైలర్ ఎందుకు రిలీజ్ కాలేదని. ఒకనొక సందర్భంలో అయితే ఈ సినిమా డైరెక్టర్ లోకేష్ కనగరాజన్ అయితే ఒక మాట, అంటే ఈ సినిమాకు ట్రైలర్ అయితే ఉండదు, ట్రైలర్ లేకుండానే సినిమాని రిలీజ్ చేయబోతున్నాము అని ఒకసారి అనౌన్స్ చేశారు. అసలు ఇది అంత మంచి అనౌన్స్మెంట్ అయితే కాదనమాట చెప్పాలంటే. ఎందుకంటే ఒక సినిమాకి ట్రైలర్ అనేది చాలా ముఖ్యం అనమాట. ఆ ట్రైలర్ని బట్టి ఇంకా సినిమా పైన అంచనాలు కావచ్చు, ఇలా అన్ని విషయాలు అనమాట. అన్ని విషయాలు ఆ ట్రైలర్ పైన ఆధారపడి ఉంటుంది అనమాట. సో కాబట్టి ట్రైలర్ ఉండదు అని అనడంలో అది వాళ్ళ స్ట్రాటజీ ఏంటో మనకు తెలియదు అనమాట. కాకపోతే మళ్ళీ మనసు మార్చుకున్నట్టున్నారు, మళ్ళీ ఏ ఏ ప్లాన్ చేసుకున్నారేమో తెలీదు. ఈ సినిమా ట్రైలర్ని అయితే లాంచ్ అంటే రిలీజ్ చేయబోతున్నారు అనమాట. అంటే ఆగస్టు 2వ తేదీన ఈ సినిమా ట్రైలర్ని రిలీజ్ చేయబోతున్నారు. చెప్పాలంటే ఈ సినిమాలో మన ఇండియాలో ఉన్న బిగ్ స్టార్స్ అనమాట. మన తెలుగులో నుంచి అయితే నాగార్జున గారు, ఇంకా సూపర్ స్టార్ ఉపేంద్ర గారు, ఇట్లా ఇంకా అమీర్ ఖాన్ అనమాట. బాలీవుడ్ నుంచి అమీర్ ఖాన్, వీళ్ళంతా పెద్ద పెద్ద స్టార్లు అనమాట. వీళ్ళ ఇండస్ట్రీలో ఉన్న పెద్ద స్టార్లు. వీళ్ళని అంటే వీళ్ళందరూ ఈ సినిమాలో రజనీకాంత్ కోసమని చేస్తున్నారు అనమాట. ఇది చెప్పాలంటే India's biggest multi star movie ఇది. ఇంతవరకు ఇంత పెద్ద ఇంత భారీ మల్టీ స్టార్ సినిమా ఇండియాలో ఇంతవరకు రాలేదు. ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇంత పెద్ద పెద్ద స్టార్లు నటించడం ఇది ఒక సెన్సేషన్ మూవీ అని చెప్పుకోవచ్చు. ఇంకా అంతేకాకుండా ఈ సినిమాలో మన తెలుగు నుంచి నాగార్జున గారు అయితే ఈ సినిమాలో విలన్గా చేస్తున్నారనేది ఒక టాక్ వినిపిస్తుంది. కాకపోతే ఖచ్చితంగా తెలియదు, విలన్ కానీ చేస్తున్నారంట. యాక్చువల్గా ఈ సినిమాలో నాగార్జునను ఒప్పించడానికి కూడా ఆ డైరెక్టర్ లోకేష్ కనగరాజన్ అయితే దాదాపు 6 నెలల సమయం కూడా పట్టిందంట ఆయనకు, అంటే ఈ సినిమాలో నాగార్జున క్యారెక్టర్ని ఒప్పించడానికి. సో చాలాసార్లు స్క్రిప్ట్ అయితే చదివి వినిపించారంట, చాలాసార్లు రప్పించుకున్నాడంట, ఆ స్క్రిప్ట్ విన్నారంట నాగార్జున. విన్న తర్వాత అప్పుడు అదేదో ఓకే అనుకున్న తర్వాత ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చారంట. సో అందుకని ఈ సినిమాలో నాగార్జున ఒక నెగిటివ్ రోల్లో అంటే విలన్ క్యారెక్టర్ చేస్తున్నారని ఒక ఉంది. కాకపోతే అది ఎంతవరకు నిజం అనేది ఖచ్చితంగా తెలియదు అనమాట. అంతేకాకుండా ఇంకా దేశం మొత్తంగా చూస్తే ఈ సినిమాలో అందరూ బిగ్ స్టార్లు చేస్తున్నారు కాబట్టి ఈ సినిమా పైన అయితే భారీగా అంచనాలు ఉన్నాయి. ఇంకా ముఖ్యంగా చెప్పుకోవాలంటే సౌత్ ఇండియాలో వీళ్ళంతా సౌత్ ఇండియన్ స్టార్స్, అంటే నార్త్ ఇండియాలో ఒక అమీర్ ఖాన్ ఉన్నారు కాబట్టి సౌత్ ఇండియాలో ఉన్న స్టార్స్ అందరూ సౌత్ ఇండియన్ స్టార్స్ అనమాట. కాబట్టి సౌత్ ఇండియా పైన దీనిపైన ఉన్న అంచనాలు ఇంతంతా కాదనమాట. అంతటి భారీ అంచనాలు సౌత్ ఇండియాలో ఉన్నాయి. సో ఈ సినిమాని మన తెలుగులో ఈ రైట్స్ కొన్నది కూడా ఎవరెవరు, మన సురేష్ బాబు గారు, ఇంకా దిల్ రాజు గారు, ఇంకా ఏషియన్ సినిమాస్ అనమాట.
వీళ్ళు ముగ్గురు కలిసి ఈ రైట్స్ అయితే కొన్నారనమాట. అది భారీ బడ్జెట్తో కొన్నారనమాట. కాబట్టి ఎందుకు భారీ బడ్జెట్ అంటే ఈ సినిమాలో ఆల్రెడీ వీళ్ళు ప్రివ్యూ చూసే ఉంటారు. అంటే ఆ కంటెంట్ కూడా అద్భుతమైన కంటెంట్ అనమాట. ఇంకా థియేటర్స్ మన సౌత్ ఇండియాలో అన్ని థియేటర్లో రిలీజ్ చేయాలనేది వీళ్ళ చేతిలో ఉన్న థియేటర్స్ను బట్టి చూస్తే ఇంకా భారీగానే థియేటర్లో రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇంకా నార్త్ ఇండియాలో కూడా కొంతమంది ఆ బయ్యర్ను వాళ్ళని బట్టి అక్కడ కూడా ఎగ్జిబిటర్ వాళ్ళని బట్టి అక్కడ కూడా మంచి థియేటర్ను కలెక్ట్ చేశారంట. అంటే ఇప్పుడు సౌత్లోను నార్త్లోను ఈ సినిమా ఒక భారీ రేంజ్లో అనమాట, భారీ రేంజ్లో రిలీజ్ కాబోతుంది అనమాట. సో కాబట్టి ఇంకా ఈ ట్రైలర్ అయితే ఆగస్టు 2వ తారీఖున రిలీజ్ అవుతుంది. ఈ ట్రైలర్ చూసిన తర్వాత ఇంకా ఈ సినిమా ఇప్పుడే భారీ అంచనాలు ఉన్నాయి. యాక్చువల్గా చెప్పాలంటే చాలా మంది హీరోలు చేస్తున్నారు కాబట్టి ఇప్పటికే అద్భుతమైన అంచనా ఉంది, భారీ అంచనాలు ఉన్నాయి. కానీ ఆ రిలీజ్, ఆ ట్రైలర్ లాంచ్, ఆ ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత ఇంకా ఏ విధంగా స్పందన వస్తుంది, ఇంకా ఎలాంటి రియాక్షన్ ఉన్నది అనేది అది కూడా చూడాలి. సో ఇలాంటి ఇదన్నీ కలిపి ఇంకా ఆగస్టు 14వ తారీఖున అయితే థియేటర్లో అయితే మనం ఈ సినిమాని ఎంజాయ్ చేయొచ్చు అనమాట. Multi star, India's biggest multi star మూవీగా మనము ఫస్ట్ టైం ఈ సినిమాలో ఆగస్టు 14వ తేదీ అయితే మనము ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి లైక్ కూడా చేయండి. నమస్తే.